నీళ్ళు ఓపెన్ చేస్తాం, బస్సు పోతుంది సార్. అవును సార్, మీ మాటకి ఎమ్మెల్యే బస్సు ఎక్కినాడు కాబట్టి నీళ్ళు నీళ్ళు దుంకేంత వరకు పోనీయము.
Okay sir.
Media మిత్రులకి నా యొక్క నమస్కారములు. ఈరోజు తుమ్మిళ్ళ లిఫ్ట్ ఆన్ చేయడానికి ఆన్ జరిగింది ఏడు బావుకి, పొద్దున ఉదయం ఏడు బావుకి. దాని తర్వాత మాజీ ఎమ్మెల్యే ఏసీసీ ప్రెసిడెంట్ సెక్రటరీ అంట ఆయన వచ్చి ఆన్ చేసి ఆన్ చేసినాడు, మళ్ళీ బంద్ చేసినాడు. ఇప్పుడు ఎందుకంటే మేము అల్లంపూర్ తాలూకా ప్రజలకు రైతుల పక్షాన ఉన్న మనుషులు మేము, ఉండే నాయకులు మేము. ఎప్పటికిప్పుడు అల్లంపూర్ తాలూకాలో ఈ రైతులు వర్షాలు లేక వారం నుంచి వర్షాలు లేక భూములు ఎండిపోయి ఎండిపోతుంటే వాళ్ళ బాధ తట్టుకోలేక మరి మూడు నాలుగు రోజుల నుంచి మేము ఈతో కలెక్టర్తో వాళ్ళతో వీళ్ళతో అంతా మాట్లాడి నీళ్లు పొద్దున ఆన్ చేసేస్తే సంపత్ కుమార్ ఆఫ్ చేసినాడు. ఇది పద్ధతి ఏమన్నా తెలుసుకొని. ఇంకోటి, ఈ అల్లంపూర్ తాలూకా ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఈ రాజకీయం చేస్తే రతిమ రాజకీయం చేయకండి రాజకీయం. అందుకు వాళ్ళకి చెప్తున్నాను అంటే రాజ రాజకీయం చేయకుండా ఇప్పుడు సంపత్ కుమార్ ఇప్పుడు నీళ్ళు వస్తున్నాడు. నేను పొద్దున ఏడు బాగు నీళ్ళు నీళ్ళు ఆనేసిన, నీళ్ళు పొద్దున ఏడు బాగు నీళ్ళు ఆనేసిన. ఇప్పుడు ఏమన్నాడు ప్రెస్ మీట్లో నీళ్ళు వస్తున్నాడు, వస్తున్నా చూడండి, నీళ్ళు వస్తున్నాడు, నీళ్ళు సో నీళ్ళు వస్తున్నాయా, నీళ్ళు వస్తున్నాయా, నీళ్ళు చూడండి, చూపి వస్తాయి చూడండి.
చూపించండి జరుగు దాచడే నాకు జరిగి నువ్వు ఇట్లా కొద్దిగా జరిగి చూపించండి.
అందుకు అట్లా తప్పుడు మాటలు మా మా బంద్ చేసి రైతుల పక్షాన పనిచేయండి. రైతు పక్షాన ఎప్పుడు ధైర్యం ఉండము. మేము కూడా మా ఎమ్మెల్సీ గారు రాజేశ్వరతో మేము కానీ మా ఎమ్మెల్సీ గారు కానీ వారం నుంచి ఈతో కలెక్టర్తో అందరితో మాట్లాడుతూ మాట్లాడుతూ ఈరోజు నిన్న రాత్రి ఒక భారతమాల ఏదో రిపేర్ ఉంటే అది కూడా తొందరగా రిపేర్ చేయించినాము. నేను రాత్రి ఈగాతో మాట్లాడాను. ఈగాడు కూడా పొద్దున ఏడు గంటల కంటే ఒక ఏడు రండి సార్ ఎనిమిది గంటల లిఫ్ట్ ఆన్ చేయని చెప్పాడు. ఆన్ చేసాం. ఇప్పుడు పొద్దున ఆన్ చేసి సందర్భంగా వచ్చి ఆఫ్ చేసినాడు. ఇది ప్రజల ప్రజల పక్షాన తప్ప కాదు, ప్రజలు ఉసురు కొట్టుకుంటుంది. ప్రజలు అన్నో అయ్యో రామచంద్ర అని కొట్టుకుంటారు వర్షంలాగా. చూడ చూడ రైతులు ఏమున్నా ఏమి లేవు, బూళ్ళు భీములు బీళ్ళు బీళ్ళనే బీళ్ళు ఎందుకంటే చేస్తారు. అందుకనుకే ఒక్కసారి చూడండి. ఇంకోటి చిన్నది కూడా అప్పుడు చిన్న సరే ఆయనకి ఆయన ఒక ఎమ్మెల్యే కాదు, ఒక వార్డు మెంబర్ కాదు, ఎట్లా ఏ ముఖం పట్టుకొని వచ్చి మీ ప్రజల మీద వచ్చి ఆ ఫోటో సార్ మీరు మీకు తెలుసు కదా మీకు ఒక వార్డు మెంబరా, ఒక ఏమైనా ఇంకోటే ఇంకోటే తప్పు కదా అది. ఏం ముఖం మీద వస్తు పెట్టుకొని ముందుకు వచ్చి నువ్వు ఇట్లా ఆన్ చేస్తున్నావు. ఆ చిన్న ఊరు కూడా అది నీకు ఏం ఏముంది ఆయనకి? నువ్వు వార్డు మెంబరువా ఇంకోటే ఇంకో ఏ విధంగా పోతావు నువ్వు? ఏ విధంగా పోయి చిన్న పోయి ఆన్ చేస్తావు నువ్వు కూడా? మేము కూడా ఆ రోజు కూడా నువ్వు వదిలినావు ఒక రైట్. మేము ఆ రోజు మేము అందుబాటులో లేము. ఆ రోజు అసెంబ్లీ ఉండే అసెంబ్లీ ఉన్నాము. మేము కూడా ఏం అడ్జస్ట్ చేయలేదు మేము ఎప్పుడు అడ్జస్ట్ చేసాము సార్. రైతులకి నువ్వు ఇచ్చిన ఒకటే మేము ఇచ్చిన రైతుల కోసం ఎప్పటికీ మేము అందుబాటులో ఉంటాము, అందుబాటులో చేస్తాము. అందుకోకే ఇట్లాంటివి రైతుల మీద రాజకీయం చేయకండి. మీకు దయచేసి మొక్కుతా, రైతులకు మంచిగా ఉండాలి. రైతు రైతులు బాగుంటే మేము మనం బాగుంటాము. అందుకోకే ఇప్పుడు మన ఇప్పుడు కూడా కలెక్టర్తో మూడు సార్లు నాశనం పట్టినా, కలెక్టర్తో పట్టినా, డిఎస్పీతో ఎస్పీతో పట్టినా, పొద్దున ఏడు బాగుకి ఆన్ అయితే నీళ్ళు ఇంత నీళ్ళు రాకుంటే ఎట్లా చూడండి. రైతులు అల్ల రైతులు ఇప్పుడు రైతులు నీళ్ళు పడుతు పోతున్నాయి, కాళ్ళ నీళ్ళు కట్టుకుంటుండ్రి, ఇంత నీళ్ళు కాలే. దాదాపు రెండు గంటలు అవుతుంది, రెండు గంటల పైన అవుతుంది. అక్కడ నీళ్ళు ఆపేసినారు. అసలు మన అడ్డం వేసిన అడ్డం మాట నీళ్ళు ఆగకుండా అంటే రైతులు బతకొద్దా? రైతులు నీళ్ళు నీళ్ళు కట్టుకోద్దా? అంటే రైతులకు నీ కడుపు మంట దానికి ఎందుకని కదా రైతులయ్యా. రైతులు ఈ రోజు రైతు బాగుంటే మనం బాగుంటాము, మనం బాగుంటే రైతు బాగుంటే, రైతులు బాగుంటే మనం బాగుంటామయ్యా. చూడండి, మీకు కూడా దయచేసి చెప్తున్నా, ఒకసారి చూడండి. మీరు కూడా ఈ జనాలకి ప్రభుత్వానికి అంత దృష్టి తీసుకుపోవండి. పొద్దున ఏడు బాగా ఆనేసిన, పొద్దున ఏడు బావుకి ఇంతవరకు నీళ్ళు కాలే. విత్ ఇన్ ఇరవై నిమిషాలు వస్తాయి నీళ్ళు, ఇరవై నిమిషాలు పది నిమిషాలు వస్తాయి, ఇంతవరకు నీళ్ళు కాలే. చూడు ఈ కలెక్టర్ కానీ ఎస్పీ కానీ మీరు పోండి మీరు పోండి, ఎందుకు పోతాం మేము కూడా? మీ ప్రజాపక్షం ఉండం, మేము ప్రజల కోసం పనిచేస్తాము మేము. కనుక దయచేసి మీరు రైతు రైతుల మీద రాజకీయం చేయకండి. ఈ అలంపూర్ తాలూకా రైతుల మీద పనిచేయకండి. మేము చల్ల వెంకటరామ గారు మేము కష్టపడి వారం నుంచి ఆ ఆఫీసుతో ఏ ఆఫీసు అది ఇది లే అది లేవు లేవంటే అన్ని పనిచేసి పని వర్క్ పని రిపేర్ ఉంటే అన్ని చేపించినాం. అని చెప్పి ఇది పొద్దున మేము ఆన్ చేస్తే ఇప్పుడు నీళ్ళు లేవు, వాళ్ళు అడ్డుకుంటారు నీళ్ళు. అది మంచి పద్ధతి కాదు. అందుకు మీకు దయచేసి చెప్తున్నా, ఈ పద్ధతి మానుకోండి.